శ్రీనివాసరావు గారు మీరు కూడా పంపించండి. బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళములు. రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో పదమూడు మంది రైతు సోదరులు రావాలండి చెప్తున్నా. ఈ ప్రదర్శనలో ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ వారి జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాలుగో బహుమతిని
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల మూడు వందల డెబ్బై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేకాంగిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని డి కాశీమల్లి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై ఆరు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు వారి జత రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని K S Reddy Nandi breeding bull centre Nalmadu Uttam Padmavathi గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని కేఎస్ఆర్ బుల్స్ గ్యాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల మూడు వందల పది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి ముగ్గురు కూడా కన్సలేషన్ బహుమతులు బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
మాన్ఫోర్ట్ బ్రదర్ సేవలో ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బ్రదర్ ఆరోగ్యం గారికి శుభోదయ యువజన సంఘం తరఫున ఒక చిరు సత్కారాన్ని మా యువజన సంఘ అధ్యక్షులు గాద జయభరత్ రెడ్డి గారు చేస్తున్నారు. అందరూ చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం. Congratulations brother on your twenty fifth.
ఓకేనా?
All the best brother, thank you. మొదటి బహుమతి మొదటి బహుమతి విజేత
Hello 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 hello. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే రాయపరెడ్డి గారు, సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు గాదే రవీందర్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
దాని మీద మూట వచ్చింది రేపు. మూట
అది పదమూడు క్వింటాల్ చిల్లరే కదా అది.
మూట
ఇవన్నీ తెలుసుకొని పెట్టుకోవాలా, చాట్లోకి వచ్చి సాగు ఉంటారు.
ఫస్ట్ ప్లేస్ వేగన్నాటి ఓసురారెడ్డి గారండి. అగ్ని అండ్ జ్వాల అండి. దాన్ని ఎక్కడ చేసినాను
మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే రాయపరెడ్డి గారు, సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు గాదే రవీందర్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మేఘనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మొదటి బహుమతి విజేత.
ఎవరు అసలు ఎవరు ఎవరు రోడ్డు పెట్టారంట.
ఇందులో కానంలే నీకు చేస్తుంది, నీకు చేస్తుంది.
నేను షేర్ చేస్తా చూడండి అన్న.
మొదటి బహుమతి విజేత యాభై వేల రూపాయలను గాజా రవీందర్ రెడ్డి గారు,
క్లాప్స్ కొట్టాలి.
సుశీలమ్మ గారు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలను గాజా సుశీలమ్మ గారు బహుకరిస్తున్నారు.
రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆదూరి శివరామరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
అలాగే ఆదూరి మధుసూదన్ రెడ్డి గారికి శాల్వా షీల్డ్ సత్కరించవలసిందిగా జయభరత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఫస్ట్ ప్లేస్ యాభై వేలండి, సెకండ్ ప్రైజ్ నలభై వేలు.
మూడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల కందుల చిన్న అల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు ఎర్రంరెడ్డి సురేందర్ రెడ్డి గారు, ఆదూరి ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, వలమారి జోసఫ్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు పగడాల స్వామీలు గారు, సౌరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పగడాల ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు.
బ్రో
ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
మూడో బహుమతిని కీర్తిశేషులు కందుల చిన్నార్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు గొలమారి జోసెఫ్ రెడ్డి గారు మరియు పగడాల ప్రసాద్ గారు ఫస్ట్ ప్రైజ్.
ఎవరొచ్చారో తీసుకుంటారు.
మూడో బహుమతి.
ఇటు ఇటు రండి సార్, మీరు ఇటు రండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఒకళ్ళు రండి.
అలాగే దాతల్ని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఫస్ట్ ఫస్ట్ షీల్డ్.
ఏంది నువ్వు కుర్రోని డిసప్పాయింట్మెంట్ గురి చేసావు ఈరోజు.
ఏడే
స్టాండ్ కూడా తీసేసి లైవ్ పెట్టుకుంటున్నాడు.
ఓకేనండి.
ఇంతమంది అడ్డం లేరు కానీ ఆరా జోసన్ చేద్దాం.
అన్న చూడండి, కొంచెం ముందుకు రండి మీరు కొంచెం. ఓకే.
అట్టగా
కెమెరామెన్ కావచ్చు. ప్రైజ్ వచ్చింది వాళ్ళకి.
నీ ఫోటోలు నా ఫోటోలు తేడా చెప్తే చూడు. నీదేమో ఇటు పండ పెడుతుంది.
నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదే ఇన్నారెడ్డి గారు సీనియర్ పశుపోషకులు, కీర్తిశేషులు రాయి చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ్ కిషోర్ రెడ్డి గారు, రాయ్ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మట్టపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ ముప్పై వేల రూపాయల నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నాలుగో
అన్న ఇటు ఒకరు రండి, ఇటు సైడ్.
ఇక నాలుగవ బహుమతిని కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవలు మనవరాళ్ళు మరియు రాయ చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం వారు బహుకరిస్తున్నారు.
చల్లగా వస్తుందిగా.
అలాగే దాతలకి షీల్డ్ మరియు శాలువతో సత్కరించాలని కోరుతున్నాం. రాన్న కిషోర్.
ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మాలోతు సుజాత సత్రు నాయక్ మాజీ సర్పంచ్ గారు, కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మట్టపల్లి మండలం వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. ఐదో బహుమతి ఆయన.
కొంచెం డౌన్ చేయండి పాప. అన్న చూడండి. ఓకే.
ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారండి.
విజేతకి ఇస్తుంది చూడొచ్చుగా. మీరు కొద్దిగా ఫస్ట్ ఎవరన్నా
ఏంది చెప్పింది నిజమే కదా, ఫస్ట్ ఎవరు ఉంటారు? ఫస్ట్ వచ్చిన వాళ్ళే ఉంటారు.
అవసరం మూత వేసినావు, అవసరం మూత వేసినావు.
ఆ? మాది ఒక బ్రాండ్ మార్క్ అయ్యా, గుద్దితే పడిపోవాలి ముద్ర. ఐదు వందల సబ్స్క్రైబర్లు అన్నా, రెండు వేల సబ్స్క్రైబర్లు అన్నా, పాతిక వేల సబ్స్క్రైబర్లు అన్నా గుద్దితే పడాలి.
మీదే కృష్ణ, మీదే యూట్యూబ్ ఛానల్
నాది మన ఒంగోలు గిత్తలు.
ఎంతమంది
ఇప్పుడు దీంట్లో అయితే ఫిఫ్టీ కే
పెరుగుతున్నారా?
పాత ఛానల్ అయితే ట్వంటీ ఫైవ్ కే, అది బ్లాగింగ్ చేంజ్ అయిపోయింది.
మరి అది ఎటుపోయింది? ఆహా.
నేను సబ్స్క్రైబర్లు బాగా చదువుతున్నాను.
ఇప్పుడు నువ్వు ఇంత కష్టపడి తిరుగుతున్నావు కదా, ఏమన్నా
నేను మా మా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం తిరుగుతున్నాను.
అసలు దీనికి రా పెద్ద చేసుకో చేసుకోవచ్చు కదా.
నేను దేవుని దయవల్ల నా పాత ఛానల్లో వ్యూస్కి నా పాత ఛానల్ వ్యూస్కి ఎవ్రీ మంత్ వన్ మిలియన్ వెళ్తాయి.
ఆ, ఆ. వన్ మిలియన్ వెళ్తే ఒక యాభై యాభై వేలు వస్తాయి బాగా
బ్లాగింగ్ ఛానల్స్ వాటికి వస్తాయి యాభై వేల పైన వస్తాయి కాబట్టి దీనికి అంత రావు.
నీకు. ఓకే, ఎటు పోతావు?
నా నేను జాబ్ చేస్తున్నా ప్రస్తుతానికి, లే ఆఫ్లో ఉన్నాను కాబట్టి సాధారణంగా తిరుగుతున్నాను.
లాగింగ్ అంటే ఏం చేస్తావు?
ఇంకా టూర్సే టూర్స్
ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఒక లక్ష.
వస్తాయి. ట్వంటీ ఫైవ్ కే అయింది కదా అని చెప్పి ఇంకా ఈ ఫీల్డ్ వెళ్ళేది వెళ్ళిపోయి వెళ్ళిపోదాం అనుకున్నాం. మంచిగా క్లోజ్ చేసి, అది కాక దిఢీర్ కాల్ చేసి జనాలు ఫోన్ చేసి అప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది. రమ్మంటే ఇంకా వచ్చాను. మీకోసం మా సబ్స్క్రైబర్స్ కోసం పెట్టాను. ఇంకో ఛానల్ ఉంటే దాన్ని కన్వర్ట్ చేయాలి. అయినా అయితే వచ్చారు మా వాళ్ళు. ఇంకా అదే అలాంటి వాళ్ళు ఉన్నారు సబ్స్క్రైబర్స్, వాళ్ళ కోసం వాళ్ళ కోసం నాకు
ఓ, ఎక్కువ రారు కదా సబ్స్క్రైబర్లు.
నేను ఎంత నేను టెన్ మంత్స్లో ట్వంటీ ఫైవ్ కే చేస్తాను. నేను గట్టిగా ఈ మంత్ కష్టపడితే ట్వంటీ కే
అంతే.
ఈ త్రీ థౌసండ్ అలాంటిది అట్లుంది.
మీరు నాయన ఎందుకయ్యా
అవునా? కాదు, నువ్వు ఓపెన్ చేయరా ఫస్ట్.
ఊరందరూ వచ్చిందా? యాదిరా.
నా ఎస్టిమేషను రేపు ఇది ఉంది, ఒకటో తేదీ నుంచి చేబ్రోలు పందెం ఒకటి ఉంది.
ఆ,
అది తీస్తే నా ఎస్టిమేషన్ ఒక టెన్కి వెళ్ళాలి నేను.
మంచి పందెం అది.
అన్ని సైజులు బైక్స్ ఉన్నాయి.
టాప్ ప్రైస్ ఎక్కడ ఎక్కువ?
టాప్ ప్రైజులు అంటే నాకు తెలిసిన వాటిలో ప్రస్తుతానికి టాప్ ప్రైజులు మేదకోట.
ఎక్కువ పందాలు ఎక్కడ ఎక్కువ వస్తాయి? ఎక్కువ ఎక్కువ సైజులు ఎక్కువ, పెద్ద సైజులు ఎక్కువ. అమ్మో, మహానందినా? ఆ?
పెంటకోట పందాలు కానీ
సెంటకోట అంటే ఏముండాలి దానికి? మా సెంటకోట రాదు కదా.
పెంటకోట అంటే ఇప్పుడు ఇప్పుడు ఉంది కదా ఒకటి.
ఆ, ఆ,
తెనాలి మొన్న
ఆహా.
ఆరో బహుమతి
అంటే డబ్బులు ఎక్కువ పడి సంత కొట్టుకున్నాం.
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రాయి శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావగారు మేకల జైపాల్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు డిఎంకే బుల్స్ డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
ఎనిమిది పెట్టాలి, ఎనిమిది పెడితే వస్తాయి చెప్తాను. ప్రైజ్లు ఎక్కువ పెట్టాలి, వచ్చిన వాళ్ళు కూడా కన్సిడర్ చేస్తే ఇంకా ఎక్కువ చేస్తారు. ఏమంటారు కావాలి అసలు?
మెయింటెనెన్స్
మన ఊరికి రావాలి.
ఓకే.
ఎవరికి ఎక్కువ చదువు అనుకో, ఆర్కే వాళ్ళకి ఎక్కువ ఈ పీవీఆర్ అయిపోయిందా?
ఓకేనా? సన్మాన కార్యక్రమం, బహుమతి దాతలకు సన్మాన కార్యక్రమం.
ప్రగతి రిసార్ట్స్ వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళు ఉన్నాయా?
నువ్వు మెమెంటో తీసుకోమ్మా. అమ్మా నువ్వు మెమెంటో తీసుకో. ఇల్లమ్మా నువ్వు మెమెంటో తీసుకో, మెమెంటో తీసుకో.
సబ్ జూనియర్ అను
సురేంద్ర
క్లాప్స్ కొట్టాలి.
ఓన్లీ సీనియరా? చిన్న లేవా?
జూనియర్ ఒకటి ఉందంట. జూనియర్ ఉందా? సీనియర్కి వేసారు, సీనియర్కి వేసారు. రెండు జతలు ఉంటే
ఆడుతున్నారు రెండు మంచి మహానంది వాళ్ళేనా?
ఓకే ఓకే అట్లాగే. ఏడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గోపు చిన్నపరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు
బాదుతాయి
సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
పేరు కోసమే కదా అదంతా. మిగిలిపో ఏం ఎదురు
మా వాడు వస్తున్నాడు, కొంచెం తీసుకోండి.
అరే మంచిగా మాట్లాడుతున్నాను, ఏం కాదు చూడు,
ఒక డైలాగ్ తిప్పుకుంటున్నావుగా.
నేర్చుకోరా,
ఏడో బహుమతి గోపు చిన్నపరెడ్డి గారు వెళ్ళాలి.
నాకెందుకు రా
ఇటు సైడ్ రండి అన్న, అన్న అన్న ఇటు సైడ్ ఒకరు రండి, మీరు ఇటు రండి.
రెండు బుక్ చేస్తావు నువ్వు.
ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
ఓకే,
గ్యాస్ బండి తీసుకుని
గ్యాస్ బండి పది రూపాయలు తగ్గింది.
ఎనిమిదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
రేపు కలుద్దాం. రేపు స్విమ్మింగ్ ఉందా?
మెల్లగా ఇప్పుడు అంతా గట్టిందా?
పొద్దున ఏముంటుంది తిరిగిపోతుంది.
నువ్వు సంవత్సరం కలిసిపోతున్నావు నువ్వు.
ఎందుకు రేపు ఆరింటికేగా
ఎవరు జాయిన్ అవుతున్నావు?
ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ మూడు వేల తొమ్మిది వందలు లాగిన వాళ్ళు ఉన్నారండి.
ఏముంది బ్రో నెక్స్ట్ ఏం ఇచ్చి
నేను మందులో
తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సలిబండ్ల ఆంతన్ రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు గారు తుమ్మా విజయ్ కిషోర్ రెడ్డి గారు వారి యొక్క కుమార్తె స్వప్న గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు K S Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi గారు, గౌరవ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఓకే,
అది పాత.
క్యాష్ ఫోన్ పే చూడు. ఓకే, పదవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సలిబండ్ల బోస్ బాలరెడ్డి గారు, జోస్ బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనమరు మనమరాలు సలిబండ్ల ధృతికారెడ్డి గారు ఈ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు K S R Nandi breeding K S R bulls Jale Hanumantharao గారు, జాలే హనుమంతరావు గారు, దాచేపల్లి.
ఇంతకుముందు కొడాలి నానికి కూడా రెండు మూడు జతలు ఉంటుంది.
ఓకే, అయిపోయినాయి కదండి. వారికి
ఇప్పుడు ఉన్నాయి ఒకప్పుడు
బాబు.
ఇప్పుడు లేవు కదా, ఒకప్పుడు ఎర్రెద్దు ఉంటున్నాయి.
బాబు
నాలుగు మూడు
ఈ ఈ వీళ్ళ దగ్గర ప్లీజ్ తీసుకున్నాను.
ఆ,
వెన్నారెడ్డి గారు బాబు అండి.
న్యాచురల్ ప్రైజ్లు ఎక్కువ పెడతాం. ప్రైజ్ ఎక్కువ
నా ఫోన్లో
పదో బహుమతి అయిపోయింది కదా. ఓకే, కన్సలేషన్ బహుమతి
ప్రైజ్ ఎక్కువ పెడితే ఎక్కడికైనా వస్తారు, కొందరు రారు.
జోసఫ్ తంబి ఆశీస్సులతో K S Reddy Nandi breeding bull centre Koppula Sitaram Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ముప్పై వేలు పెడతారు అన్నిటికీ.
అన్నీ వస్తున్నాయి.
ఆ?
ఇప్పుడు మ్యాచ్లో పదిహేను వచ్చినాయి.
అంతకుముందు పదిహేను, మొన్న పదమూడు.
లేవా ఏం జతలు రాష్ట్రంలో?
రెండు మూడు చోట్ల పందాలు ఉంటాయి.
ఆ టైంకి రెండు మూడు చోట్ల ఉంటాయి. అటు వెళ్ళేటం ఇటు వెళ్ళేటం.
అది ఇంకా ఆడ ఎట్టా పెద్ద అయిపోతున్నాయి, మనం ఎందుకు అడిగిపోతాం అని చెప్పి. ఇప్పుడు లేవా ఎక్కడ ఈ టైంలో?
జరుగుతుంది కదా.
అది చిన్నదే కదా, చిన్న పందెం కదా.
నాకు కొంచెం
జరుగు బాబు, లైవ్ పోతుంది.
దగ్గరకు ఒక్క నిమిషం.
అదేవిధంగా
మా పాత ఛానల్కి ఎంత అదే రీచ్
నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు వాటిని తీసుకోండి కన్సలేషన్ బహుమతి.
దానికి ఎంత మూడు వేలు వస్తుంది. ఈ రెండు రోజులకి ఏడు వందల మంది ఇప్పుడు తక్కువే.
లైవ్లో ఎంతమంది చూస్తున్నారు ఇప్పుడు? చూడరు ఏముంది. ఇందాక బాగా చూస్తున్నాను, పందెం జరుగుతుంది.
ఉమ్.
రైట్
అందరూ
అందుకు పెద్ద పెద్ద యూట్యూబ్లో ఉంటే వాటి కొనుక్కుంటాం.
కన్సలేషన్ బహుమతి వేల్పూరు అచ్చంపేట మండలం హేమంత్ సాయిరాము గారు. మూడోది కీలక బాబు అయిపోయినట్టు ముహూర్తం.
ఈ పందాలు చిన్న వయసులో చిన్నప్పుడు బాగా పెద్దప్పుడు వాళ్ళు కూడా పెద్దప్పుడు
ఓకే, ఈ కార్యక్రమాలు పూర్తయ్యాయి.
ఇంతకుముందు పోయినా అంతే అంటే పెద్ద సైజులో పోయినా
కన్సలేషన్.
మోటార్
ఇప్పుడు మేజర్లో పెద్ద బండి ఉంటుందా లేకపోతే
మామూలు ఇరవై రెండు రోజులు అట్లా
పెద్ద బండి పెద్ద సైజు?
ఇవన్నీ తీసేశారు కదా శాసనాల బండ్లు.
ఓ అమ్మ, మా బండ చూడు ఎంత ఉందో. లేదు తీసేసి అది మూడు టన్నులు ఉంటుందా మరి?
రైట్, ఇంక అన్నీ మూసేయండి దుకాణం ఈరోజు.
అది ఉంటుందేమో టన్నున్నర టన్నున్నర ఉంటుందేమో.
ఓకే ఫ్రెండ్స్, రేపు న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన అయితే ఉంటుందండి. రేపటి లైవ్లో కలుసుకుందాం. అందరికీ అంతవరకు సెలవు. అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.
మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం.